ఉత్తర ద్వార దర్శనం. ఈ ఉత్తర ద్వార దర్శనం ఇది vaikunta ekadashi రోజునే చేస్తారు. ఈ ఏకాదశి రోజునే ఉత్తర ద్వార దర్శనం చేయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, ఈ ఉత్తర ద్వార దర్శనము vaikunta ekadashi రోజు చేయటం ఎందుకని అంటే, ఈ వైకుంఠ ద్వారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెరుచుకొని ఉంటాయి. అందుకు కాను ఈ రోజున ఉత్తరం వైపు అందరూ దేవతలు కూడా ఎదురు చూస్తూ ఉంటారట స్వామి కోసమని, ఆ వైకుంఠ వాకిళ్లలో ఎదురు చూస్తూ ఉంటారట. అందుకని ఈ రోజున మనం కూడా ఈ ఉత్తర ద్వార దర్శనాన్ని ఎవరైతే గనక చేస్తారో చూస్తారో వారికి కూడాను అటువంటిది లభిస్తుంది. అంటే భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది, మనకు కూడా వైకుంఠ ప్రాప్తి అనేటటువంటిది కలుగుతుంది. అంటే దైవము యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకు ఈ ఉత్తర ద్వార దర్శనం అనేటటువంటిది చేయటంలో ఉన్న ఆంతర్యం ఇది. అయితే ఏకాదశి అనగానే మనకి సంవత్సరంలో 24 ఏకాదశులు, అంటే నెలకి 2 ఏకాదశులు. ఒకటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి ఒకటి, రెండవది కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి. అంటే 12 రోజుల 24 ఏకాదశులు. ఒక్కొక్క ఏకాదశికి కూడాను ఒక్కొక్క పేరు ఉంటూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా మనకి అధిక మాసం వచ్చినప్పుడు మటుకు మరొక 2 కలిపి 26 ఏకాదశులు వస్తాయి. ఈ మిగతా ఈ 24 ఏకాదశులు ఎంతటి ఫలితాన్ని ఇస్తాయో ఈ vaikunta ekadashi కూడా అంతటి ఫలితాన్ని ఇస్తుంది. అందుకు కాను ఆ బ్రహ్మ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే గనక ఆ విష్ణువుని దర్శిస్తారో, ఆ వైకుంఠ ద్వారం దగ్గర, ఉత్తర ద్వారం దగ్గర నుంచొని చూస్తారో ఆ స్వామిని, ఆ స్వామి చూపులు మన మీద కూడా పడి మనకి కూడా ముక్తి మోక్షము అనేటటువంటిది కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. స్వస్తి.